Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు మన ఛానల్లో చూపించే విధంగా Chicken curry చేసుకుంటే ముక్క పర్ఫెక్ట్ గా ఉడికి టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.
ముక్క
ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ Chicken తీసుకుని నీట్ గా క్లీన్ చేసి తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి.
తర్వాత
తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకుని నీట్ గా దీన్ని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు అండ్ ఉప్పు మొత్తం ఈ Chicken కి బాగా పట్టేంత వరకు ఈ Chicken ని మొత్తం బాగా మిక్స్ చేసుకుని మ్యారినేషన్ ఎలా చేసుకుంటామో అలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
చేత్తో
ఇప్పుడు స్టవ్ మీద దాక పెట్టి ఇందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న Chicken ఉంటుంది చూసారా, ఆ Chicken ఈ దాకలోకి వేసేసి ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకోకూడదు.
కొద్ది
కొద్దిగా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ లో దీనిపైన లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేయాలన్నమాట. ఈ Chicken బాగా ఉడికేంత వరకు ఉడికినిచ్చి తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మనకి ఎలాగ వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికిన Chicken ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిపైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేయండి. కాసేపటికి ఆయిల్ బాగా మరిగాక ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే కనిపిస్తున్న విధంగా వేసేసి ఒక గరిటె తీసుకుని ఆనియన్స్ బాగా వేగేంత వరకు కలుపుకుని కాసేపు అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసేసి తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి గరిటెతో ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ కడాయి పైన లిడ్ తో క్లోజ్ చేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు పక్కన పెట్టండి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న Chicken ఉంటుంది చూసారా, ఆ Chicken దాకలో ఉన్న వాటర్ ఉంటుంది చూసారా, అది ఒక గిన్నెలో అయితే వంపేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం మగ్గబెట్టుకున్న ఆనియన్స్ ని నీట్ గా గరిటెతో అయితే బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఉడికించిన Chicken అయితే ఈ ఆనియన్స్ లోకి అయితే వేసేసేయాలన్నమాట. సో ముందుగా మనం ఈ Chicken లో ఉన్న వాటర్ గిన్నెలోకి పక్కన పెట్టుకోమన్నాను కదా, ఎందుకో చెప్తాను తర్వాత. ఇప్పుడైతే గరిటెతో అయితే ఈ ఆనియన్స్ అండ్ ఈ Chicken అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ Chicken ఉడికించిందే వేసాం కాబట్టి అంతసేపు అయితే మనం ఈ Chicken ని మగ్గబెట్టక్కర్లేదు. తర్వాత ఇందులోకి తగినంత కారం అయితే వేసేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసామన్నమాట. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ కారం వేసేసిన తర్వాత ఈ Chicken అండ్ ఈ ఆనియన్స్ ని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ టైప్ లో వస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు ముందుగా Chicken ఉడికించిన వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా ఇప్పుడు ఈ Chicken లోకి అయితే వేసేసేయాలన్నమాట. నార్మల్ వాటర్ కూడా వేయచ్చు, కానీ ఆ వాటర్ వేస్తే మనకి ఈ Chicken curry ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్ తో ఉడికించాం కదా, సో అండ్ ఆ Chicken బ్రోత్ వాటర్ కాబట్టి ఇది టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నంగా చీరుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కనిపిస్తున్న విధంగా అయితే పైన వేసేసేయాలి. సో ఈ పచ్చిమిరపకాయలు కూడా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. తర్వాత నీట్గా లిడ్ క్లోజ్ చేసి కాసేపు అయితే Chicken ఉడకనించాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి దీంట్లోకి ఫస్ట్ ధనియాలు అండ్ దీంట్లో కనిపిస్తున్న విధంగా గసగసాలు అండ్ కొన్ని యాలకులు అండ్ కొద్దిగా దాల్చిన చెక్క అండ్ వీటితో పాటు జీలకర్ర వేసేసి నీట్గా మనం మిక్స్ అయితే పట్టించేయాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఉడుకుతున్న Chicken curry ఉంటుంది చూసారా, దానిపైన మూత ఓపెన్ చేసేసి చూపిస్తున్న విధంగా ఈ మసాలా పేస్ట్ అయితే ఈ Chicken curry ఉడుకుతున్నప్పుడే మనం ఇందులోకి మసాలా అయితే వేసేసేయాలి. సో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక గరిటె తీసుకుని ముక్కలకన్నిటికి పట్టేంత వరకు మొత్తం మనం ఉడుకుతున్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా కలుస్తుంది అనమాట ఈ మసాలా అంతా ఈ Chicken ముక్కలకి అండ్ ఈ గ్రేవీకి. ఈ మసాలా పేస్ట్ మాత్రం Chicken ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వేయండి, అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఫైనల్గా ఈ Chicken curry బాగా ఉడికాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసి కాసేపు ఈ Chicken curry పైన మూత పెట్టేసి క్లోజ్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మన వేడి వేడి Chicken curry అయితే రెడీ అయిపోద్ది. వేడి వేడి రైస్లోకి కానీ లేకపోతే చపాతీలోకి కానీ Chicken curry అయితే అదిరిపోద్ది. మీలో ఎంతమందికి Chicken curry ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.